మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
మీరు మొన్న చూస్తే నెల్లూరు డిస్ట్రిక్ట్లో మా సంబంధించిన ఎమ్మెల్యే గారిని ఎట్లా మాట్లాడినారు మహిళలు చూడండి అమ్మా, ఎంత ఘోరాతి ఘోరంగా మాట్లాడినారు. అంటే వాళ్ళు ఇంకా ప్రభుత్వంలో ఉన్నారనుకున్నారా? అట్లా వాళ్ళ అసలు సమర్థిస్తున్నారు. అది మాట్లాడి వదిలేసి దాన్ని తప్పు, ఒకవేళ ఇంత రెవల్యూషన్ వచ్చిందంటే ఎవరైనా తప్పు అయింది, పొరపాటు అయిందని చెప్తారు. నెక్స్ట్ డే ఆయన బయటికి వచ్చి నేను చెప్పిన ప్రతి పాయింట్ కరెక్టే అంటాడండి ఎక్స్ఎమ్మెల్యే. ఎంత ఘోరం. ఆ మహిళలు ఎవరైనా వీడియో చూడాలమ్మా, మీరు వీడియో చూసి అట్లా వాళ్ళ మనకి ఎమ్మెల్యేలు అంతకుముందు ఎన్నుకున్నాము, అట్లా వాళ్ళ ప్రభుత్వంలో తెచ్చుకున్నాము అనేది మీరు కూడా ఆలోచన చేస్తారు. సో నేను ఒకటే రిక్వెస్ట్ చేసేది, మనం ఏం చేసామనేది ప్రతి ఒక్కళ్ళు మా బూత్ ఇన్ఛార్జ్లు are lower level cadre నుంచి టాప్ వరకు అందరు ఇంటికి వచ్చి చెప్తున్నారు. మీరు ఒక 10 మందికి చెప్పాలా, ఎందుకంటే మీరు చెప్పేదాని ఎంకరేజ్మెంటే మాకు కూడా ఒక బలం. మేము ఇంకా ఎన్నో పనులు చేయగలుగుతాం, చెప్పంది కూడా ఎన్నో చేస్తున్నాం. మేమేం హామీలే, ఎలక్షన్ల ముందు హామీ ఇవ్వకుండా ఉండే కూడా నెరవేరుస్తున్నాం. సో ఇవన్నీ కూడా కావాలా, కొనసాగాల, ఇంకా ఎంకరేజ్మెంట్ ఇచ్చి ఇంకా ముందుకు కదలాలా అంటే మీరు కూడా అందరితో పాజిటివ్నెస్ తీసుకోవాలా. వైఎస్ఆర్ పార్టీ అనేది పక్కకి పంపించేయాలమ్మా, తుంగలో తొక్కేయాల వాళ్ళని. ఒకటే చెప్తానమ్మా, సొంత అమ్మ సొంత చెల్లికి న్యాయం చేయనోడు ఎవరికైనా 5 కోట్ల మందికి న్యాయం చేస్తాడా? అది జోకు లెక్క లేదా? ఏమ్మా కరెక్టే కాదా? ఇంట్లో వాళ్ళకే ఇద్దరు వాళ్ళకి పని చేయకపోతే 5 కోట్ల మందికి ఎట్లా వచ్చి న్యాయం చేస్తాడమ్మా? సో ఇవన్నీ గమనించండి. వాళ్ళు ఏదో ఊహించుకునేస్తున్నారు, ఏదో పాదయాత్ర చేసేస్తే రేపు పాదయాత్ర పోయినప్పుడు ముద్దులు పెట్టి నేను వచ్చేస్తా ప్రభుత్వంలో, నేను సీఎం అయిపోతా 29 ఎట్లయితాడమ్మా? ఏం చేశాడని? ఇంత మంచి ప్రభుత్వము మీకు ఇంటికి వచ్చి కనుక్కుంటున్నాము, ఇష్యూస్ ఏమన్నా ఉన్నా తెలుసుకుంటున్నాము, అన్ని స్టెప్ బై స్టెప్ చేస్తామంటున్నాము. ఎందుకంటే ఓవర్ నైట్ ఏది కాదు. ఎందుకంటే లాస్ట్ 5 ఏళ్ళు చాలా అరాచకాలు చేశారు, ఖజానాన్ని ఖాళీ చేసేశారు, డబ్బులే లేవు. అయినా స్టెప్ బై స్టెప్ అన్ని నెరవేరుస్తాము. మీరు కూడా ఓర్పు సహనం ఉండాలా. ఖచ్చితంగా మన ప్రభుత్వం కానీ బాగా ఒక 2 డికేట్స్ కానీ అంటే ఒక 20 ఏళ్ళు అట్లే కొనసాగితే ఎన్నో స్టాప్లో మన స్టేట్ ఉంటుంది, రాష్ట్రం ఉంటుంది, మన బెస్ట్ క్యాపిటల్ సిటీ అవుతుంది, మన కర్నూలు డిస్ట్రిక్ట్ కూడా బాగా డెవలప్ అవుతుంది. ఇక్కడ కూడా వరసలు ఈ ఏరియాలో చాలా ఉంటుంది. ఓర్వకల్లుకి ఇండస్ట్రియల్ పార్క్ పెద్ద పార్క్ అమ్మ, అది సారే ఒప్పుకైన చంద్రబాబు గారే తెప్పించిండేది మనకి. మన పిల్లలు చదివిన తర్వాత ఉద్యోగాల కోసం ఎక్కడెక్కడో పంపిస్తాం. మన పక్కన కర్నూలుకి ఒకవేళ పెద్ద ఇండస్ట్రీస్ వస్తే అక్కడ వచ్చింది అనుకోండి, ఇక్కడ ఎంఎస్ఎంఈ పార్క్లో వస్తే పక్కనే ఉంటారు మన దగ్గరే. సో ఇవన్నీ ఆలోచన చేయాలా, పాజిటివ్నెస్ తీసుకోపోవాలా, ఏమేం చేసినారో అన్ని చెప్తూ కొనసాగిస్తే మీరు ఎంకరేజ్మెంట్ చేస్తే బాగుంటుందని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన జయనాగేశ్వర రెడ్డికి గారికి ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుతున్నా. Thank you. జై హింద్.